ఇప్పుడు పెరుగు చారు చేసుకుందాం. గట్టి పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలిపి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపుకి ఇప్పుడు కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 2 ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుందాం. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పెరుగులో వేసుకొని కలుపుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో చిన్నపిల్లలు తింటారు కాబట్టి వేయట్లేదు. అంతే, పెరుగు చారు రెడీ అయినట్టే.